హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల తొంభై రెండవ నామం, నాలుగక్షరాల నామం చంద్రనిభ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేటప్పుడు ఓం చంద్రనిభాయైనమః అని చెప్పుకోవాలి. చంద్రుడి కాంతితో సమానమైనటువంటి కాంతిని కూడి ఉండేది అని చెప్పి దీనికి స్థూలార్థం. మనకు తెలిసినటువంటి వారిలో చంద్రుడి కాంతి ప్రత్యేకతలు, విశేష లక్షణాలు ఇక వేటికి లేవు. చంద్రుడి కాంతి అమితమైనటువంటి తెల్లగా ఉంటుంది. తెల్లగా ఉండి కళ్ళల్లో పొడుచుకునేటట్లుగా సూటిగా చురుగ్గా ఉంటూ ఉంటుంది. శరీరం దహించేటట్లుగా వేడిగా ఉండదు. హాయం చేకూర్చేటువంటి చల్లదనంతో ఉంటుంది. ఒంటికి సుఖస్పర్శని తెలియజేస్తూ తాపాన్ని తీర్చుకుంటూ మనస్సుకి ఆహ్లాదాన్ని, ఆత్మకు అనుసంధానం చేస్తూ ఉంటుంది. అటువంటి ఆహ్లాదకరమైనటువంటి విశేష లక్షణాలు ఉన్నటువంటి చంద్రుడితో అమ్మవారి సాన్నిధ్యంలో కూడా మనం పొందుతాము. కాబట్టి ammavaaru చంద్రనిభ, శిరస్సునందు ప్రకాశిస్తున్న తల్లి అని మనం చెప్పుకున్నట్టే తల్లి చంద్ర సమాన కాంతులతో ఉంది అని చెప్పుకున్నాం. అమృత బిందు రూపిణి అయినటువంటి అమ్మవారికి చంద్రకళ అనేటువంటి పేరు కూడా ఉంది. చది ఆహ్లాదే అనేటువంటి ధాతువు ప్రకారంగా ఆహ్లాదకరణి అయినటువంటి అమృత బిందు రూపం అమ్మవారిది. ఇది సరిగ్గా బ్రహ్మరంధ్ర స్థానం దగ్గర ఉంటుంది. శిరస్సు వద్ద చంద్రబింబ రూపంగా ఉన్నటువంటి తల్లిని ధ్యానించాలి. ఇది శిరస్థిత చంద్రనిభ. శిరోదేవత, హృదయదేవత, నేత్రదేవత వీటన్నిటికీ కూడా ఇక్కడ అనుసంధానం జాగ్రత్తగా మనం చూసుకోవాలి. వీరందరూ కూడా మంత్రానికి ఉండేటువంటి అంగదేవతా శక్తులు. శిరస్సు నందు భావించబడి చంద్రనిభ దగ్గర ఉన్నటువంటి శక్తి శిరోదేవతా శక్తి. ఈ శిరోదేవతా శక్తికి అమ్మవారి నిత్యతృప్తా శక్తితో సమన్వయం ఉంది. ఆ నిత్యతృప్తాదేవియే మాద్వీపానలసామత్త. అందుకే మంత్రం చదివేటప్పుడు కూడా శిరసే స్వాహ అంటారు. అంటే అమ్మ అక్కడ స్వాహారూపిణి అయినటువంటి శక్తిగా ఉంది. ఇప్పటికి మనకి మూడు శక్తులు వచ్చినాయి: స్వాహాశక్తి, శిరోదేవతాశక్తి, నిత్యతృప్తాశక్తి. నిత్యతృప్త నిత్యానంద స్వరూపిణి, అఖండ ఆనంద రూపమైనటువంటి సహస్రారం అక్కడ అమ్మ భాసిస్తోంది. ఇక్కడ ఉన్నటువంటి శక్తికి అమృత కిరణ్మయి అని చెప్పి ఇంకొక పేరుంది. అమృత కిరణమయి అంటే చంద్రుడు. నిత్యతృప్తాశక్తి శిరోదేవత. అర్చన కాలంలో మనం శిరసే స్వాహ అని చెప్పుకుంటున్నట్టు శిరోదేవతకి నమస్కారం చేయడం అనేది కనబడుతోంది. ఓం ఐం హ్రీం శ్రీం చంద్రనిభాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.